Avis vascular centre మన దేశంలోనే the best varicose vein hospital.
Welcome to iDream Media. So విరుద్ధ ఆహారాలు, కొన్ని రకాల ఆహార పదార్థాలు కలిపి తీసుకోకూడదని చెప్తూ ఉంటారు. కోడిగుడ్డు, పొట్లకాయ, అంతేకాకుండా పాలకూర, టొమాటో, ఇట్లా కొన్ని రకాల కాంబినేషన్స్ ఉన్నాయి. నిజమేనా? తీసుకుంటే ఏం జరుగుతుంది? వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder, Leo diet specialist Vikramaditya Guruji ఉన్నారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
అంటే విరుద్ధ ఆహారాలు అంటారు కదా, అంటే ఏంటి అసలు?
మనకంటే ప్రకృతి వికృతి పదం నుంచి ఈ విరుద్ధం అంటే విరుద్ధానికి విరుద్ధం అనేది వికృతి.
ఉమ్. ఉమ్.
దానికి ప్రకృతి ఏంటి? వృతమైనది, మనకి అనుకూలంగా అనువైనది, అనువుగానిది.
ఉమ్. ఉమ్.
ఇందులో స్వభావాలలో తీసుకున్నప్పుడు విరుద్ధ స్వభావము, విరుద్ధ పదార్థం కాదు, దాని స్వభావం విరుద్ధం.
ఉమ్. విరుద్ధం. ఉమ్.
వేడి చల్లదనం అంటే ప్రకృతి వికృతి. ఒకటి ప్రకృతి అయితే ఇంకోటి ఎలా వికృతి అవుతుంది.
ఉమ్.
చల్లదనం ప్రకృతి సహజంగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఒక్కొక్కసారి ప్రకృతిలోనే నీటిని వేడి చేసే గుణం ఉంటుంది, అది ప్రకృతి సహజ సిద్ధంగా వేడెక్కుతుంది.
ఉమ్. ఉమ్.
దానికి మళ్ళీ వికృతంగా ఏముంటుందంటే చల్లదనం ఉంటుంది, మళ్ళీ అవే మారుతూ ఉంటుంది.
ఉమ్.
ఇలాంటి స్వభావాలు అన్నమాట. పదార్థాలలో మనం స్వభావం ఏంటంటే వాత, పిత్త, కఫతత్వాలు.
ఉమ్.
ఈ తత్వాలతో ఉన్నటువంటి పదార్థాలు ఏ రెండు మేళవించకూడదు. స్వభావాలలో ఉన్నటువంటి ఆ స్థితిగతులను అనుసరించి మనం తీసుకున్నటువంటి ఆహారం యుక్తాయుక్త విచక్షణ.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది ఎవరికి తెలుస్తుందంటే ఎవరైతే విచక్షణతో ఉంటారో వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది.
ఉమ్. ఇప్పుడు ఫిష్ తిన్న తర్వాత పెరుగు తినకూడదు, నాన్ వెజ్ తిన్న తర్వాత పెరుగు తినకూడదు, నైట్ నైట్ కూడా పెరుగు తినకూడదు, ఇట్లా చెప్తూ ఉంటారు కదా గురూజీ.
అదేనమ్మా, అంటే ఇక్కడ ఆ యుక్తాయుక్త విచక్షణ అనేది జీవన విధానంలో ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు అందరూ విచక్షణని కోల్పోయాం.
ఉమ్.
అసలు అంటే ఫిష్ తిన్న తర్వాత పెరుగన్నం తినకూడదు కాదు, అసలు ఫిషే తినకూడదు.
ఉమ్. ఉమ్.
అంటే కొన్ని రకాల అనారోగ్య సమస్యల నుంచి బయటకు రావడానికి ఆయుర్వేద శాస్త్రంలో వేదంలో లేదు.
ఉమ్.
కొంతమంది ఆయుర్వేద నిపుణులు, కొంతమంది అంటే సంహితలుగా ఆయుర్వేదాన్ని విభజించినటువంటి ఋషులు ఆయా పరిస్థితులకు అనుకూలంగా అప్పుడున్నటువంటి పరిస్థితులలో కొంత ఈ నాన్ వెజ్ అనే దాన్ని ఫిష్, కొన్ని రకాల చేపల ద్వారా, కొన్ని రకాల మాంసాల ద్వారా మనిషి యొక్క ఆయుర్ ఆరోగ్యాన్ని కాపాడడం కోసం, అనారోగ్యంతో సఫర్ అవుతున్న వాడికి దీర్ఘకాలికంగా చాలా ప్రమాదం అయితేనే తప్ప, ఏదో ఇప్పుడున్నటువంటి రోగాలకి డయాబెటీస్కి లేకపోతే కిడ్నీ ఆహ్, ఫెయిల్ అయిన వాళ్ళకి, వీళ్ళకి కాదు.
ఉమ్. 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 హ్మ్.
అయితే యుద్ధ రంగాల్లో అవయవాలు కోల్పోయిన వాళ్ళకి, అంటే మాంసపు వృద్ధి అధికంగా కావాలి వాళ్ళకి.
హ్మ్.
అలాంటి వాటి కోసం వాడారు తప్ప అసలు అంటే విరుద్ధ స్వభావం.
హ్మ్.
మానవ జీవనానికి మాంసాహారం విరుద్ధం.
హ్మ్.
అది దేనితోటి కలపకూడదు. ఇప్పుడు చాలా రకాలు ఆహ్, మటన్ గోంగూర, ఆహ్, చికెన్ గోంగూర, ఇవి విపరీతమైనటువంటి విరుద్ధ స్వభావాలు.
హ్మ్. అవును. హ్మ్.
ఈ ఇలాంటి విపరీతాలు వినాశకాలే విపరీత బుద్ధి అన్నారు.
విపరీత బుద్ధి. హ్మ్.
ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి క్యాన్సర్స్, విపరీతమైనటువంటి క్యాన్సర్స్ మనం మాట్లాడుకున్నాం.
హ్మ్.
ఎందుకంటే మన జీవన విధానంలో ఇవ ఈ పోకడలు ఉన్నాయి కాబట్టి ఇవి వస్తాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్. ఇది నేను చెప్పడం వల్ల రావడం కాదు, మన జీవన విధానాన్ని గమనించిన వాళ్ళు చెప్పడం వల్ల, అంటే గమనించే జరగబోయేది గ గ్రహించారు అంతే.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అన్న వల్ల, వాళ్ళ నోటి వాక్కు వల్ల ఫలించి రాలే, మీకు రాబోయేదని ముందే గుర్తించగలిగారు.
హ్మ్. హ్మ్.
జీవన విధానంలో మార్పు చేసుకుంటే ఈ ఇబ్బందులు ఉండవు.
హ్మ్.
అంటే భోజనంలో మనం తీసుకోవాల్సినటువంటి ఆహారాలు నేతితో మొదలుపెట్టి మజ్జిగతో ఎండ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ నెయ్యి ఏదైతే ఆవుకి సంబంధించినటువంటి ఘృతం ఉందో అది నీ బుద్ధిని వికసింపచేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అసలు ఆవు నెయ్యి వాడటమే లేదు, ఇక వికసన ఎలా ఉంటుంది?
అవును.
మానసిక వికసన లేదు. ఆ విచక్షణ కోల్పోయాం కాబట్టి ఇక ఏది పెడితే అది. ఆది శనివారం వస్తే ఆదివారం మా ఇంట్లో రొయ్యలు అవి, మా ఇంట్లో ఇది స్పెషల్, నాన్ వెజ్ స్పెషల్, అది తింటున్నాం, ఇది తింటున్నాం, ఇవన్నీ ఎక్కువైపోయినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్వభావం మానవ దేహానికి మాంసం విరుద్ధం, మృతం విరుద్ధం.
హ్మ్.
మనం ఎప్పుడు కూడా చలనంతో ఉన్నటువంటి శక్తివంతమైన ఆహారాన్ని తీసుకోవాలి.
హ్మ్.
డెడ్ సెల్ చనిపోయింది, చంపేసి దాన్ని.
హ్మ్. హ్మ్.
చంపితే కానీ వండలేంగా, వండిన తర్వాతనే చనిపోతుంది.
హ్మ్.
మీరు అక్కడ అనగొచ్చు మళ్ళీ, మరి కూరలకు కూడా ప్రాణం ఉంటుంది, వండిన తర్వాత పోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకనే మనం లియో డైట్లో ఏం చెప్తాం, వాటిని ప్రాణంతోటే, ప్రాణం ఉండగానే రా కింగ్ ఫుడ్లా తీసుకోమంటున్నాం.
హ్మ్.
అప్పుడు ఇంకా మీకు ఆ ప్రాబ్లం లేదు.
అవును.
కానీ కొంతవరకు ఆహారాన్ని స్టీమ్ చేయడం ద్వారా, ఉడకబెట్టి ఆవిరి పట్టడం ద్వారా మాత్రమే కొంతవరకు డ్యామేజ్ అవుతుంది, కానీ పూర్తిగా కాదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు మీకు ప్రాణశక్తిని ఎక్కువగా కోల్పోరు.
అవును.
ఇప్పుడు మనం మంతెన సత్యనారాయణ రాజు గారిని తీసుకోవచ్చు, ఆయన ఎక్కువ స్టీమ్ ఫుడ్డే ప్రిఫర్ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇలా ఆ జీర్ణ వ్యవస్థకి అనుగుణమైనటువంటి ఆహారాల్ని మాత్రమే తీసుకోవాలి. ఇంకా అంటే కలపకూడనివేవో మీరు చెప్తారు, అవి ఒకసారి అడగండి, నేను చెప్తాను.
హ్మ్. టొమాటో పాలకూర కలపకూడదంటారు.
ఇక ఇది ఎక్కడా కూడా శాస్త్రంలో లేదు, టొమాటో పాలకూర కలపకూడదని.
హ్మ్. పెరుగు అదే. హ్మ్.
అంటే దానికి కారణం చెప్తాను, కిడ్నీలో రాళ్ళు వస్తాయి అనే భావన తప్ప అంతకు మించి ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఇది పాలకూరలో ఉన్నటువంటి గుణం, టమాటాలో ఉన్న గుణం రెండు ఒకటే. మీకు అది శరీరంలో ఉష్ణాన్ని ప్రేరేపిస్తుంది పాలకూర.
హ్మ్.
తద్వారా మీరు నీరు తక్కువ తీసుకున్నారనుకోండి, ఫిల్టరేషన్ కష్టం అవడం వల్ల స్టోన్స్ ఫామ్ అవుతాయి.
హ్మ్. అవును.
తప్పు పాలకూరకి టమాటాకి వేసేస్తాం.
హ్మ్.
నేను నీళ్లు తక్కువ తాగుతున్నాను అను. మనకు అవసరమైనటువంటి పల్చటి మజ్జిగో కొబ్బరి నీళ్ళు అవి ఏవో తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
శరీరంలో ఉష్ణాన్ని పెంచింది రోగ నివారణ చేయడం కోసం.
అవును.
దానివల్ల రాళ్ళు వస్తాయి తప్ప పాలకూర టమాటా కలిపి తింటే రాళ్ళు వస్తాయి అనేది ఎక్కడ కూడా శాస్త్రంలో లేదు.
యెస్. ఇంకా ఆహ్, పొట్లకాయతోని గుడ్డు తినగూడదు.
అసలు గుడ్డే తినకూడదు. ఇంకా పొట్లకాయతో కలిపితే ఏంటి, దేనికి దీన్ని మనం భావోద్వేగంలో తీసుకుంటే పొట్లకాయ చంద్రుడికి సంబంధించింది, మనసుకు సంబంధించింది.
హ్మ్. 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 హ్మ్.
గుడ్డు అనేది ఒక జీవానికి సంబంధించింది.
హ్మ్.
ఒక అంటే ఇప్పుడు గుడ్లు ఆర్టిఫిషియల్ గుడ్లు, ఓకే.
అవును.
కాకపోతే అంటే అందులో జీవం ఉంది, అది చనిపోతుంది.
హ్మ్.
ఇక్కడ మనసు వృద్ధి చెందడం కోసం పొట్లకాయని తీసుకుంటున్నాం.
హ్మ్.
ఇక్కడ డెడ్, హెల్దీ ఇవి రెండు మిక్స్ చేయడం ఎంతవరకు కరెక్టు?
హ్మ్. అవును.
అంటే ఇలా తీసుకుందాం, అలా కలపొద్దు. అసలు అసలు గుడ్డే తినకూడదు.
హ్మ్.
వెజిటేబుల్తో ఏ నాన్ వెజ్ ఐటమ్ని కలపకూడదు.
హ్మ్. యెస్.
ఇది శాస్త్రం చెప్పింది. వెజిటేరియన్ కర్రీస్లో నాన్ వెజిటేరియన్ అనేది ఎందుకంటే అది ఉడకడానికి తీసుకునే టైం తక్కువ ఎక్కువ మాంసం.
హ్మ్. హ్మ్.
ఇది చాలా తక్కువ టైంలో, మీరు గోంగూర ఉడకడానికి ఎంత టైం తీసుకుంటుంది?
అవును. తక్కువ టైం.
టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఉడికిపోతుంది.
హ్మ్.
అదే మీరు చికెను మటను వండాలంటే మీరు దీంతో పాటు చికెన్ మటన్తో పాటు రెండు ఒక గంట నలభై ఐదు నిమిషాలు, ఒక అరవై నిమిషాలు ఇది ట్రావెల్ చేయాల్సి వస్తుంది.
ఎక్కువ. హ్మ్.
ఈ దీని గుణం మారిపోతుంది, అప్పుడు ఇది విషం అవుతుంది.
హ్మ్.
అందుకనే ఇప్పుడున్నటువంటి అనారోగ్య సమస్యలు, ఐరన్ డెఫిషియన్సీ, అంటే మనకి గోంగూర తీసుకుంటే ఐరన్ బాగా వస్తుంది, కానీ మరి గోంగూర మటన్ తీసుకున్న రావట్లే, బీ ట్వెల్వ్ స్టాండర్డ్గా ఉండట్లే.
హ్మ్. హ్మ్.
దీనికి కారణం ఏంటంటే స్వభావాల విరుద్ధం కాబట్టి, అందుకని తీసుకోకూడదు.
హ్మ్. Yes sir. Night గూడా పెరుగు తినగూడదని జెప్తారు.
సహజ సిద్ధంగా పగలంతా కూడా మన శరీరంలో ఉష్ణాన్ని ప్రేరేపించేది తీసుకోవాలి.
హ్మ్.
మజ్జిగలో ఏముంది? పాలు తోడు పెడితే పెరుగైనాయి అమ్మా, పెరుగుని చిలికితే మజ్జిగ అయింది.
హ్మ్. హ్మ్.
మజ్జిగలో ఏముంది? మజ్జిగని ఇంకా బాగా చిలికితే ఏమొస్తుంది?
వెన్న.
వెన్న వస్తుంది.
హ్మ్.
అంటే అది సమురు. మన శరీరంలో ఉష్ణాన్ని రేకెత్తించడానికి కావలసిన ఔషధం.
హ్మ్.
డే అంతా కూడా మనలో ఫైర్ ఉంటుంది. అప్పుడు మజ్జిగ తీసుకున్న, పెరుగు తీసుకున్న అందులో ఉన్నటువంటి వెంట వెన్న దానికి దోహదం చేసి ఫైర్ని పెంచుతుంది. సాయంత్రం ఫైర్ ఆరిపోతుంది. ఆఫ్టర్ సన్ రైజ్ సన్సెట్ మనలో ఫైర్ ఉండదు.
హ్మ్.
అప్పుడు ఎంత నూనె పోస్తే దీపంలో లాభమే ఉంది.
అవును.
అప్పుడు పాలని, వేడి చేసిన పాలని, దాని గుణం వేరు.
హ్మ్.
అందుకని సూర్యాస్తమయం తర్వాత పాలు తీసుకోవాలి.
హ్మ్.
అప్పుడు అది వేడిగా ఉన్న పాలు ఆరిపోయిన మంట తాలూకు ఉష్ణాన్ని తను కొంత పుట్టించి జీర్ణ వ్యవస్థ మెరుగుపడడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. యెస్.
అందుకని ఉదయం పాలు తీసుకోకూడదు, మధ్యాహ్నం ఈవినింగు పెరుగు తీసుకోకూడదు.
హ్మ్.
ఇది శాస్త్రం చెప్పింది. రాత్రి ఎవరైతే సూర్యాస్తమయం తర్వాత పెరుగు తీసుకుంటారో వాళ్ళకి ఆయుక్షీణము అంది.
ఓహ్!
ఒకవేళ తినవలసి వస్తే ఒకవేళ తినవలసి వస్తే అంటే బాగా వేడి చేసింది, చలవ చేయాలి, ఇమీడియట్గా రిజల్ట్ కావాలి అనుకున్నప్పుడు కొంచెం ఆవు నేతిలో దోరగా వేయించిన జీలకర్ర పలుకులు కొంచెం వేసుకోవడం, లేదా సొంటి పొడి వేయటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆ గుణం మళ్ళీ మారిపోద్ది. సొంటి ఎప్పుడైతే వేసామో గుణం తీక్షణత మారుతుంది కాబట్టి అప్పుడు ప్రమాదం కాదు.
హ్మ్.
ఇది ప్రతినిత్యం అలవాటు చేసుకోకూడదు. మళ్ళీ అత్యవసర పరిస్థితి కాదు, అవసరం అంతే.
హ్మ్.
అందుకని మాపులు పెరుగు వాడకూడదు, పగలు పాలు తాగకూడదు.
హ్మ్. ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ గురూజీ. విరుద్ధ స్వభావం ఉన్న పదార్థాలు తీసుకోకూడదు, అవి మనకు తెలిసి ఉండాలి. మన శరీరానికి ఏది సెట్ అవుతాయి ఏంటి అవి తీసుకోవాలి. వెజిటేబుల్స్ ప్రాణశక్తి ఉన్నవి, అవి ఎట్లయినా తీసుకోవచ్చు. మీరు అన్నట్లుగా దాన్ని మరీ ప్రాసెస్ చేసి కుక్ చేసి తీసుకోకూడదు. ఇంకా ఏంటంటే ఈ నాన్ వెజ్ అది మన food కాదు, మనకు సంబంధించింది కాదు, దాన్ని తీసుకోకపోవడమే మంచిదని చెప్తూ ఉంటారు.
అవును.
చాలామంది ప్రోటీన్ సోర్స్ కోసం దాన్ని తీసుకుంటూ ఉంటారు. ప్రోటీన్ సోర్స్ కోసం వెజ్ వెజిటబుల్స్లో కూడా చాలా ఉన్నాయి, వెజ్లో కూడా చాలా ఉంది.
చాలా చాలా ప్రోటీన్ ఐటమ్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇక్కడ మీకు మీట్ ప్రోటీన్ అంటే మీటే, అది కోడిదా మేకదా బఫెల్లో పిగ్గా అనేది పక్కన పెట్టేస్తే మీట్ ప్రోటీన్కి సంబంధించి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ప్రోటీన్కి సంబంధించి అద్భుతమైనటువంటివి చాలా ఉన్నాయి.
హ్మ్.
అవి డైరెక్ట్ ప్రోటీన్ కాదు, మీ శరీరంలో ప్రోటీన్ తయారు చేసుకునే వ్యవస్థకి కావలసినటువంటి ముడి సరుకు.
హ్మ్. హ్మ్.
మీరు డాక్టర్లందరూ ఊరేస్తున్నారు ప్రోటీన్ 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 అని.
అవును.
మీ శరీరంలో ఒక వ్యవస్థ ఉంది ప్రోటీన్ తయారీకి.
హ్మ్.
సూర్యరశ్మి నుంచి డీని తీసుకుని కాల్షియంగా మార్చుకునే శక్తి శరీరానికి ఉంది.
హ్మ్.
మీరు డైరెక్ట్ సప్లిమెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు.
హ్మ్.
మీరు పాలిస్తే పాలని వేడి విడదీసుకుని దాంట్లో ఉన్న కాల్షియంని శరీరం అబ్జార్బ్ చేసుకుంటుంది.
హ్మ్.
ఇవన్నీ అలవాటు చేసేసి ఏం చేశారు, ఇప్పటికి శరీరంలో ఉన్నటువంటి ఆ శోషరస వ్యవస్థ, ఎక్సోక్రైన్ గ్లాండ్ సిస్టమ్ పని లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఎన్ని సప్లిమెంట్లు ఇచ్చినా సప్లిమెంట్లో ఉన్నటువంటివి కూడా శరీరం తీసుకోవడం మానేసింది. వ్యవస్థకి పని కల్పించాలి. మీరు సోమరిపోతులు చేస్తున్నారు సప్లిమెంట్లు ఇచ్చి.
హ్మ్.
అందుకని ఏంటంటే మన శరీరానికి ప్రోటీన్ తయారు చేసుకునే ఒక కూలి ఉన్నాడు లోపల, ఒక డాక్టర్ ఉన్నాడు.
హ్మ్.
వాడికి ఆ మెటీరియల్ ఇస్తే వాడు కావాల్సినవన్నీ వాడు తయారు చేస్తాడు. డైరెక్ట్ సప్లిమెంట్ ప్రోటీన్ ఇవ్వద్దు, ప్రోటీన్ మాయలో పడొద్దు.
హ్మ్.
చాలామంది ఈ మధ్య కొంతమంది చూస్తున్నాను ప్రోటీన్ అవేర్నెస్ వచ్చింది.
హ్మ్. హ్మ్. ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ గురూజీ, ఫాలో అవ్వాలని కోరుకుందాం. సో ఏదైనా food తిన్నప్పుడు పడట్లేదు లేదా కాంబినేషన్ ఆఫ్ ఫుడ్స్ తీసుకోకూడదని మన పెద్దలు చెప్పారంటే దాన్ని ఖచ్చితంగా అందరూ ఫాలో అవ్వాల్సిందే.
సో మనకి మంచి పోషకాహారాలు వెజిటబుల్స్లో చాలానే ఉన్నాయి, వెజ్లో తీసుకోవాలని కోరుకున్నాం. దాని గురించి అవగాహన ఇంకా చాలా రావాలి, ఫాలో అవ్వాలని కోరుకున్నాం. ధన్యవాదాలు.
సూర్యోస్మిత.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.